సినీ రచయిత, నటుడు పోసాని కృష్ణమురళికి ఎట్టకేలకు అరెస్ట్ అయిన 20 రోజుల తర్వాత బెయిల్ లభించింది. ఇవాళ ఆయన విడుదల. పోసానిపై రాష్ట్ర వ్యాప్తంగా 18 కేసులు నమోదు చేశారు. సీఎం చంద్రబాబు, డిప్యూటీ పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్పై పోసాని అసభ్య పదజాలాన్ని ప్రయోగించారనేది అభియోగం. పోసాని నోటికొచ్చినట్టు మాట్లాడడం నిజమే. అయితే చర్యకు ప్రతిచర్య ఉంటుందని సైన్స్ చెబుతుంది. పోసాని తన రాజకీయ ప్రత్యర్థులపై మాట్లాడిన తీరును పౌర సమాజం ఏ విధంగా అయితే తప్పుపట్టిందో అదే సందర్భంలో ఆయనపై ఎదుటి వాళ్ళు ప్రయోగించిన భాష సంస్కారవంతమైంది కాదని అదే సమాజం అంటోంది. అయితే స్థాయిని బట్టి న్యాయం దక్కే వ్యవస్థలో బతుకుతున్న నేపథ్యంలో పోసానిని నేరస్తుడిగా సమాజం ఎదుట నిలపగలిగారు. పోసాని కంటే ఘోరమైన సంస్కారం లేని భాషతో అవతలి పక్షం వాళ్ళు మాట్లాడినా ఏమీ కాలేదు. చేతిలోకి చెప్పు తీసుకుని కొడతా నా కొడకల్లారా అని ఒక పార్టీ అధ్యక్షుడు మాట్లాడితే అది ఏ రకమైన సంస్కారమో పోసానిని మాత్రమే తప్పు పట్టే వాళ్ళు ఆలోచించాలి. అలాగే ఎన్నికల ప్రచార సభలో సీఎం జగన్ను నీ అమ్మ మొగుడు అంటూ ఓ మాజీ ముఖ్యమంత్రి మాట్లాడడం ఏ రకమైన సభ్యతతో నీతి సూక్తులు చెప్పేవాళ్ళు ఆలోచించాలి. సంస్కారం లేని భాష ఎవరు మాట్లాడినా వ్యతిరేకించాలి. అంతేగాని వ్యక్తుల్ని బట్టి మంచి చెడులు ఉండవు. ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్మ కొద్దీ టీడీపీకి బలమైన మీడియా వ్యవస్థ ఉండడంతో తొమ్మిని బొమ్మి, బమ్మిని తిమ్మి చేయగలుగుతున్నారు. ఒకే రకమైన తప్పును ఇరువైపులా వాళ్ళు చేసినా కేవలం మీడియా బలం లేకపోవడంతో ఒకరే నేరస్తులుగా మిగిలిపోతున్నారు. సంస్కారవంతమైన సమాజం ఉంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజలు సంతోషంగా ఉంటారు. ఎప్పుడైతే సంస్కారం కొరవడుతుందో ఆ విష ప్రభావం రాజకీయాలకు అతీతంగా అందరూ ఏదో ఒక రోజు బాధితులుగా మిగలాల్సి వస్తుంది. ఈ వాస్తవాన్ని గ్రహించి నడుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే సిఐడి కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలు మార్ఫింగ్ చేసి అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ మరో కేసు నమోదు చేసింది పోసాని మీద. ఇతర కేసుల్లో ముందుగా బెయిల్ లభించిన సిఐడి కేసులో మాత్రం పోసానికి జైల్లోనే ఉండిపోక తప్పలేదు. ఈ నేపథ్యంలో నిన్న గుంటూరులోని సిఐడి కోర్టు పోసాని కృష్ణమురళికి షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసింది. అయితే బెయిల్ షరతుల్లో ఒకటైన పూచీకత్తు సమర్పణ ఆలస్యం కావడంతో నిన్న ఆయన జైలు నుంచి విడుదల కాలేదు. ఇవాళ మాత్రం బెయిల్ షరతులు పూర్తి చేసి ఆయన జైలు నుంచి విడుదలయ్యారు. అనంతరం హైదరాబాద్లోని ఇంటికి బయలుదేరి వెళ్ళినట్లు తెలుస్తోంది. గత వైసీపీ ప్రభుత్వంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో పోలీసుల దర్యాప్తుకు సహకరించాలనే షరతుపై పోసాని కృష్ణమురళికి పలు కోర్టులు బెయిల్ ఇచ్చాయి. అలాగే మరికొన్ని కేసుల్లో నోటీసు ఇచ్చి విచారణ జరపాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. దీంతో పోలీసులు ఏ క్షణమైనా తిరిగి ఆయన విచారణకు రమ్మని పిలిచే అవకాశాలు కూడా లేకపోలేదు. గతంలోనూ పోలీసులు నమోదు చేసిన కేసుల్లో బెయిల్ లభించిన తర్వాత జైలు నుంచి విడుదలయ్యేలోపే సిఐడి పోలీసులు తమ కేసులో పీటీ వారెంట్ దాఖలు చేసి ఆయన్ను అరెస్టు చేశారు. అప్పటి నుంచి ఆయన జైల్లోనే ఉన్నారు. చివరికి 26 రోజుల తర్వాత పోసాని ఇవాళ విడుదలయ్యారు. దీంతో ఆయనకు పూర్తి ఊరట లభించినట్లయింది.